చూసుకుంటే జగనన్న లేఅవుట్లు అదేవిధంగా వీటికి సంబంధించి ఇళ్ల పట్టాల వారికి మరొక గుడ్ news అయితే రావడం జరిగింది.
ఓయ్ డబ్బు ఎక్కువ పుల్లే పడవ చెవులు వెనకొకరు వేసుకో డబ్బు.
400 కోట్ల పెండింగ్ బిల్లులు చెల్లించేందుకు సో రెడీ అవుతున్నట్లు తెలుస్తుంది అనమాట.
కనకొద్దు.
అయితే దీనికి సంబంధించి కూడా గూడు పుటాని పూనుతున్నారని చెప్పేసి అంటున్నారు. జగనన్న లేఅవుట్లో స్థలాలు చదును పనులపై తనిఖీలు తూచి అయితే అయినాయి అనమాట. జగనన్న లేఅవుట్లో స్థలాలను చదును చేసేందుకు సంబంధించిన పెండింగ్ బిల్లు చెల్లింపుల కోసం గూడు పుటాని జరుగుతోంది. ఇందుకు సంబంధించిన తనిఖీలు తూతూ మంత్రంగా పూర్తి చేసి వైకాపా ప్రభుత్వ పనులు చేసిన ఆ పార్టీ నేతలు, ముఖ్య కార్యకర్తలకు మేలు చేకూర్చేలా అధికారులు వ్యవహరిస్తున్నారు. అన్ని కోణాల్లోనూ పూర్తి స్థాయిలో తనిఖీలు చేపట్టి పనులు లోపాలంటూ ఉపేక్షించవద్దన్న కూటమి ప్రభుత్వ ఆదేశాలను కొందరు డ్వామా పీడీలు బేఖాతరు చేస్తూ ఉన్నారు.
పడేసారు డబ్బు
తన తాకీదులు అంటే తనిఖీలు చేశామని పెండింగ్ బిల్లును అప్లోడ్ చేసేందుకు సిద్ధమవుతున్నారు.
డబ్బు
శ్రీకాకుళం జిల్లాలో జగనన్న లేఅవుట్లు 25 రోజుల్లోనే 200 పనులు తనిఖీ చేసి పనుల్లో వ్యత్యాసాలు, లోపాలు లేవని అధికారులు తేల్చడం ఇప్పుడు పలువురిని ఆశ్చర్యపరుస్తూ ఉందన్నమాట.
డబ్బి
ఇక శ్రీకాకుళం జిల్లాలోనే కాదు, ఇంకా చాలా జిల్లాల్లో తూతు మంత్రంగా తనిఖీలు చేసి మమ అనిపించే ప్రయత్నం చేస్తున్నారు.
డబ్బు
వైకాపాకు చెందిన మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, ఇతర నేతల ఒత్తిడితోనే తనిఖీలు చేశామని 400 కోట్లకు పైగా పెండింగ్ బిల్లులు అప్లోడ్ చేసేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు.
పోయింది. కలర్ క్లాస్
తనిఖీలపై ఫిర్యాదులు రావడంతో రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ సంచాలకులు మనకి కృష్ణతేజ డ్వామా పీడీలు, క్వాలిటీ కంట్రోల్ అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ అయితే పెట్టారనమాట.
ఏ కలర్ క్లాస్ నాకు అర్థమే రావు అసలు. ఆ చదువుకి బాగుంది.
అంటే పేదలకు ఏదైతే అన్ని రోడ్లు గేట్లు అన్నీ చదును చేసాం, నీట్గా చేసాం అని చెప్పి రోడ్లు అయితే ఉన్నాయి, అన్నీ ఏది చేయకుండా అధికారులు తూతు మంత్రంగా అంటే తనిఖీలు చేయడం వల్ల ప్రభుత్వం అయితే చేసినట్టుగా డబ్బులు ఇస్తుంది, కానీ అక్కడ ఏమీ కనిపించవు.
బంగారం పైన అది ఏ పెట్టమంటున్నాను చిన్నప్పుడు
ముఖ్యంగా ఫైనల్గా ఎవరైతే నష్టపోతారంటే ఎవరైతే ఇళ్ల పట్టాలు తీసుకున్నారో లబ్ధిదారులు వారందరూ నష్టపోతారనమాట.
ఏ పుల్లెట్టుకుంది.
అందుకే ప్రభుత్వం ఎక్కడ ఒప్పుకోవట్లేదు, అన్నీ కరెక్ట్గా చేయమని చెప్తుంది. సో ఇది మనకు అప్డేటు. సో ఒక లైక్ చేయండి. ఇళ్ల పట్టాలకు సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపాయలు అందిస్తూ ఉంటాను.
ఈ రోజు తీసేస్తావా?